హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఇలా మరుగుతున్న వాటర్లో టమోటాలను వేసి ఈ చిన్న టిప్ పాటించి కర్రీ చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక పావు కేజీ వరకు టమాటాలను తీసుకొని నీట్గా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక్కో టమాటాను ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇలా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. ఇందులోకి వాటర్ పోసి నీట్గా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఈ పప్పులోకి ఫ్రెష్ వాటర్ని పోసి ఈ పప్పును నానబెట్టుకుందాం. ఆ తర్వాత స్టవ్ పై ఇలా కడాయి పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమోటాలను వేసుకోవాలి. వీటిని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా టమాటా పై ఉన్న తోలును ఇలా తీస్తే ఊడి రావాలి. ఆ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వీటిని ఇలా ఒక జాలి గరిటెలోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే వాటర్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న పప్పును వేసుకుందాం. ఈ పప్పును వాటర్తో సహా వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని మూత పెట్టి ఈ పప్పును మెత్తగా ఉడికించుకుందాం. ఈలోపు ఈ టమాటాలపై ఉన్న పొట్టును ఈ విధంగా తీసేసుకుందాం. మీరు ఈ టమాటాలు వేడిగా ఉన్నాయనుకుంటే కాస్త చల్లారిన తర్వాత అయినా తీసుకోవచ్చు. ఇలా వీటిపై ఉన్న పొట్టంతా తీసిన తర్వాత ఇప్పుడు ఈ పప్పు మూతను తీసి చూద్దాం. చూడండి, పప్పు ఈ విధంగా కాస్త మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఈ టమోటాలను వేసుకోవాలి. ఇలా అంతా బాగా ఓసారి కలుపుకోవాలి. మీకు ఇందులోకి వాటర్ తక్కువైనాయి అనిపిస్తే మరి కాస్త వాటర్ని వేడి చేసి వేసుకోవాలి. చల్ల వాటర్ పోసుకోకూడదు. మరి కాస్త వాటర్ని వేరొక గిన్నెలో వేడి చేసి ఇందులోకి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును కడిగి వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి.
అలాగే పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి. పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మరి కాస్త వేడి వాటర్ని యాడ్ చేశాను నేను ఇక్కడ. ఇలా అంతా ఓసారి కలుపుకొని ఈ పప్పు, టమాటా, ఉల్లిపాయలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం, రుచికి తగ్గట్టు సాల్ట్ వేస్తున్నాను. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కడాయిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై వేరొక గిన్నె పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లిపాయలను కాస్త దంచి వేసుకోండి. అలాగే అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిర్చీలను వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే కాస్త ఇంగువను వేసుకోవాలి. పావు స్పూన్ వరకు పసుపు వేసి అంతా ఓసారి కలుపుకొని మనం ఉడికించి పెట్టుకున్న పప్పు టమాటాను వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి మీరు పల్చగా కావాలనుకుంటే మరి కాస్త వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగే అయినా ఇలా అంతా ఓసారి కలుపుకొని కాస్త కొత్తిమీర ఆకు వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పు tomato curry రెడీ అయినట్లే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ఓసారి ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడ్డానికి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అంతే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.